మనుష్యత్వం, మోక్షత్వం, మహాపురుష సంశ్రయ అని మనకి శంకరాచార్యులు వారు చెప్పారు. మూడు దుర్లభం లోకంలో. మొదటిది మనుష్య జన్మ, తరువాత ముముక్షత్వం. మొదట అసలు నేను ఎలా ఈ తింటాం ఉంటాం ఈ కాలమే గడుపుతూ ఉండాలనా, ఇంకేమైనా జీవితానికి ఏమైనా విశేషం ఉందా అంటారు. మనకి భగవద్గీతలో చెప్తారు, నాకు నాలుగు రకాల భక్తులు ఉన్నారు. భక్తులకేం కొదవలేదు, అదే భక్తులు నాలుగు రకాలు ఉన్నారు. ఆర్తులు ఆపదొస్తే మాత్రమే భగవంతుడు అంటారు. తరువాత నీకు నాకేం సంబంధం లేదు, ధనం కోసం మాత్రమే భగవంతుని కోరతారు. ఎంతసేపు ఉన్నా ఏంటి దానికోసమే యజ్ఞాలు కానీ యాగాలు కానీ కార్యాలు కానీ ఏవైనా సరే అర్థం అర్ధిహి ఒకటే కాదు, ఏదైనా సరే
తర్వాత చేస్తాను.
ధనం కోసం మాత్రమే, కోరికల కోసం మాత్రమే దాన్ని చేసేటువంటి విధానం. పూజ చేయడంలో భక్తులకేం కొదవలేదు, ఎలాగైనా సరే వాళ్ళ కోరికలు తీర్చడం కోసం లేచిన దగ్గర నుంచి పాపం పరమాత్మ చెవుడు అనుకుంటారేమో కానీ దండం పెట్టిన కాడ నుంచి చెబుతూనే ఉంటారు. ఇంకా ఏ రోజు లిస్టు చదువుతారు ఇలాంటి భక్తులు కొంతమంది. కానీ జిజ్ఞాసా పరులు కొంతమంది ఉంటారు నాకు. అంటే ఈ జీవితం దేనికోసం వచ్చింది, జీవితానికి ఉన్నతమైనటువంటి సాధనలు ఏమైనా సాధించవచ్చు, ఈ ప్రయాణంలో ఆలోచన అయితే ఉంటుందిగా నిలబడలేదు. చేద్దామనుకుంటారు. ఎవరన్నా ఒక మహాత్ములు జీవిత చరిత్ర చూసినప్పుడు, సద్గురువుల ఆశ్రయాన్ని పొందినప్పుడు, వాళ్ళు చేసేటువంటి దైవ కార్యాలు చూసినప్పుడు మనసు ఒక ఆలోచన వస్తుంది, అబ్బాయి జీవితంలో ఏముంది, లేచిన దగ్గర నుంచి తింటా ఉంటామే కదా, ఆ మహనీయులు చూడు లేచిన దగ్గర నుంచి ఏదో భగవత్ కార్యాలు చేయడం. వాళ్ళు సంసారంలోనే ఉంటున్నారు, కానీ సంసారంలో ఉంటున్నటువంటి వాళ్ళు కాస్త మోటివేషన్ అనమాట వాళ్ళని చూడంగానే. కానీ రోజు సమయంలో ఒక రెండు గంటలైనా లేకపోతే మూడు గంటలైనా పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి వాళ్ళ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతూ ఉన్నాయి. సంసారాన్ని సాగిస్తూ మనం కూడా జీవనం మార్చవచ్చు కదా అనే జిజ్ఞాస కలిగింది కొంతమందికి. కానీ అది మనకి కొన్ని చరిత్రలు వింటూ ఉంటాం భాగవతంలో, ప్రహ్లాద చరిత్ర, భక్తుల చరిత్రలు. ఆ భక్తుల చరిత్రలు విన్నప్పుడు ఏమైందంటే, అబ్బా నేను కూడా అలానే జీవించాలి.
ఒక చూడంగానే అనిపించింది, ఆ జిజ్ఞాస అయితే కలిగిద్ది. కానీ మళ్ళీ ఇక్కడి నుంచి లేచినాం అనుకో, ఏదో వాళ్ళ కుదిరిద్ది కదా మనకు కుదురుతుంది. వెంటనే నీరు ప్రపంచంలోనేమో ఒంట్లో ఓపిక లేకపోయినా సరే పోకపోతే ఎట్లా, రేపేం తింటాం? చేయడం తప్పు కాదు, కానీ దాని మీద ఉన్న అటువంటి జిజ్ఞాస దీని మీద పూర్తిగా కలగట్లేదు. నెలకు ఒక్కసారి సత్సంగం, ఏ డేస్ వచ్చా ఇవాళ కాలు నొప్పి పుడుతుంది మరి పోకుండా ఉందాంలే అని ఊరుకుంటాం. నాటేయడానికి అవసరం అయితే కోసుకున్నా కానీ దానికి మందు రాసి కాపైనా పోతాం. కానీ రెండు గంటల సత్సంగానికంటే ఏమో మరి నాటుకు పోవాలి, కుదరదు. అంటే జిజ్ఞాస ఉంది కానీ పూర్తి లెవెల్లో లేదు. నాలుగవ వాడు జ్ఞాని, వీడొక్కడే నాకు ఇష్టం. తేషాం జ్ఞాని నిత్యయుక్త ఏకభక్తి విశిష్యతే. వాడికున్నటువంటి జిజ్ఞాస ఇంకా మారదు. ఇంట్లో పరిస్థితులు తేడా ఉన్నా, ఒంట్లో పరిస్థితులు తేడా ఉన్నా, బజార్లో వచ్చే మాటల్లో తేడా ఉన్నా వాడి మా మనసు మార్చుకోడు. ఏకభక్తి, తను నమ్మినటువంటి దైవం మీద ముందు తనకి పూర్తి అవగాహన. నమే భక్త ప్రణశ్యతి, ఇది నా దైవం చెప్పాడు, నా దైవం చెప్పిన తర్వాత వీళ్ళందరితో అసలు నాకేంటి, నా దైవం అంతటా వ్యాపించి ఉన్నాడు, వ్యాపించి ఉన్నటువంటి దైవ స్థితిలో నేను నిమగ్నం అవ్వాలి. నా పక్కన వాళ్ళు చేస్తున్నారని నాకు సంబంధం లేదు. నరసింహ మెహతా అని పాండురంగడి భక్తుల్లో ఒక ఆయన. ఎంత ఉంటే దైవ కార్యాలు చేయొచ్చు, ఎలాంటి సమయంలో దైవ కార్యంలో నిమగ్నం అవ్వచ్చు అనేటువంటి దానికి నరసింహ మెహతా గారు జీవితంలో చాలా నడకని చూపించారు. అయితే జీవితంలో నడకగా చూపించినటువంటి మహాత్ములు దొరకడం కొన్ని జన్మల అదృష్టం. అటువంటి భక్తులలో నరసింహ మెహతా గారు పదేళ్ల కానుంచే దైవభక్తి. పూర్వంలో ఉండేటువంటి జ్ఞానం కొంతమందికి పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతో హ్యవశోపి సహా జిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మ అతివర్తతే. పూర్వ అభ్యాసం కలిగినటువంటి ఈ జీవుడికి ఈ శరీరంలోకి రాగానే కొంత ఒక్క పరిస్థితి చూడంగానే మనసు మారిపోయింది. తెలియకుండానే ఒక్కసారి విన్నటువంటి మాటకి మనసు ఏకాగ్రం అయిపోయింది, ఆ మనసు చలించదు. ఎందుకని మనం వంద సార్లు విన్న మాట చెవికెక్కట్లేదు, ఒక్కొక్కరికి ఒక్కసారి వింటేనే మాట సరిపోతుంది.
ఇదేంటి అంటే పూర్వపు జన్మ ప్రభావం. ఆ జన్మ ప్రభావం చేత చెప్పినటువంటి మాట ఒక్కసారి చాలు, రెండోసారి పర్లేదు. నమ్మకంగా దానికి ఎన్నిసార్లు కావాలి? ఒక్కసారిగా రెండు పొటేలుని చంపుతానన్నటువంటి మాటను విన్నటువంటి శబరి పెళ్లి మానుకుంది. నా పెళ్లి నుంచి రెండు పొటేలుని చంపాలనా? అంతకు ముందు చూడలేదు చంపడం, కానీ ఆ రోజు మారింది నాకు తీవ్ర విశేషంగా. అంటే మనకు తెలియకుండానే ఒక్కొక్క సమయంలో మన మనస్సు అనేది ఆ దైవం ఎంత స్థిరత్వం అనేది. అంటే అప్పటికి మనకి పూర్వంది ఇప్పటి సాధన రెండు కలిసిపోతాయి. అలానే ఆమెకి ఉన్నటువంటి ఆ స్థానంలో నరసింహ మెహతా గారికి దైవం ఎందు మనస్సు నిలబడింది.